పుష్ప సినిమాకి సంబంధించిన కలెక్షన్ మీద ఓ పక్కన రెండు రోజులకే నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అంటే అబ్బాయి అదంతా ఉత్తుత్తిదే ప్రచారం చేసుకుంటున్నారు. ఒక పక్కన ఏంటంటే అల్లు అర్జున్ మీద ఉన్నటువంటి మెగా ఫ్యాన్స్ ఆగ్రహంతో సోషల్ మీడియాలో చేస్తూ ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి అభినందన సభలో డిస్ట్రిబ్యూటర్ చెప్తున్నటువంటి అయితే పుష్ప కలెక్షన్ తప్పన్నది నిజమే, కాకపోతే అది నాలుగు వందల నలభై తొమ్మిది కాదు ఐదు వందల కోట్లు రెండో రోజుకే దాటేసింది అంటూ చెప్పుకొచ్చినటువంటిదే ఇప్పుడు అసలు లెక్క. అదొకసారి ఏంటి విందాం.
From various distributors. Cinema second day four hundred and odd ఏదో వేస్తే, సార్ మీరు తప్పు చెప్తున్నారు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు మెసేజ్ పంపించారు. టిల్ డే ఇప్పుడు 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 ఇంప్రూవ్ అవుతుంది. దాన్ని బట్టి చూస్తే already five hundred crore gross reach అయిపోయింది. అండ్ it is ఇంకా ఎంత పెద్దది అవుద్దో మా ఊహకే అందట్లేదు ఈ సినిమా. డెఫినెట్గా ఇది ఎక్కడికో వెళ్ళిపోద్ది. మేమైతే అసలుకి.